హలో ఎవ్రీవన్, నేను మీ సత్య. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం వచ్చేసిందండి. మన ఆడవాళ్ళకి శ్రావణ మాసం వచ్చిందంటే హస్బెండ్స్ పర్స్ ఖాళీ చేసే టైం వచ్చేసినట్టే కదా. ఈరోజు మా హస్బెండ్తో కలిసి shoppingకి వచ్చేసాను. మనం నర్సీపట్నంలో ఉన్న CMR shopping మాల్కి అయితే వచ్చేసాం. అక్క వాళ్ళు మాకంటే ముందుగా వచ్చారన్నమాట. మేము వచ్చేసరికి shopping చేస్తున్నారు. మేము కాస్త లేటుగా వెళ్ళాము. లోపలికి వెళ్తుంటే ఈలోపు మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వస్తే రిసీవ్ చేసుకోవడానికి వెళ్తుందన్నమాట.
నెక్స్ట్
బాయ్ బాయ్. మా ఆయన వచ్చాడు.
మన ఉన్నాడు కదా, ఎవరు గోవింద్ అని వాళ్ళ బామ్మది ఎవరో.
లేదు లేదు, మా ఆయన వచ్చాడు, వెళ్ళిపోతున్నాం.
స్టార్టింగ్ వెళ్ళంగానే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ కనిపించింది అన్నమాట. నన్ను చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ పక్కనున్న ఆవిడ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అన్నమాట. చాలా రోజుల తర్వాత ఇలా మీట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను వచ్చేసరికి అక్క వాళ్ళు శారీస్ చూస్తున్నారు. మా సిస్టర్ని చూడండి, వాళ్ళ హస్బెండ్ వచ్చారని చెప్పి ఇంటికి వెళ్ళేస్తారని చెప్పి వెళ్ళింది కదా. కానీ shopping మధ్యలో ఆపడం అంటే ఆడవాళ్ళు చాలా డిసప్పాయింట్ అయిపోతారు కదా. సో మళ్ళీ వచ్చేసింది అన్నమాట. మా మామయ్య డైరెక్ట్గా క్యాంప్ నుంచి వచ్చారు కదా, సో ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా అన్నారన్నమాట. చూడండి, ఒక్కొక్క శారీ చూపిస్తూ ఉన్నారు. అప్పటికే వెళ్ళి 1 అవర్ అయిపోయింది. అలా చూస్తూనే ఉన్నాం. అలా చూసే కొద్దీ ఏం తీసుకోవాలో డిసైడ్ అవ్వలేకపోతున్నాం. సో అలా కొన్ని ట్రై చేస్తూ సెలెక్ట్ చేసి పక్కన పెట్టామన్నమాట. మన ఆడవాళ్ళతో shopping ఎలా ఉంటుందంటే ఎన్ని చూసినా సరే అయ్యో ఈ కలర్ ఉందే, ఈ డిజైన్ ఉందే అన్నట్లే అనిపిస్తుంది. మనకి ఎన్ని చూసినా కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళు ఓపికగా చూపించాలే కానీ అలా చూస్తూనే ఉంటాం అన్నమాట. మా సిస్టర్స్ అందరం కలిసి ఏ shoppingకి వెళ్ళినా సరే అదేంటో అండి తొందరగా నోటెడ్ అయిపోతాం వాళ్ళకి. సెకండ్ టైం మళ్ళీ ఆ షాప్కి వెళ్ళామంటే చూపించడానికి భయపడతారు. మన ఆడవాళ్ళతో shopping అంటే మామూలుగా ఉంటుంది ఏంటి మరి. కొంచెం టైం వేస్ట్ అయినా కానీ మనకు నచ్చింది అయితే తీసుకోవాలి కదా. సో అలా కొన్ని ట్రై చేసాం. ఫైనల్లీ అక్కడ 2 శారీస్ తీసుకున్నాం అన్నమాట. శారీస్కి బిల్ చేసేసి సిఎంఆర్లోనే మళ్ళీ గోల్డ్ చూడడానికి వెళ్ళాం.
మేము గోల్డ్ షాప్కి వెళ్ళేసరికి నా ఫ్రెండ్ వచ్చాడనమాట. తను నేను ఇంటర్మీడియట్ కలిసే చదువుకున్నాం, ఒకే క్లాస్మేట్ కూడా. మాతో పాటు లోపలికి shopping చేయడానికి వచ్చాడు. ఇయర్ రింగ్స్ ఏమైనా తీసుకుందామని చెప్పి చూస్తున్నాం అన్నమాట. చూడండి, చాందబాలి మోడల్స్ చూపిస్తున్నారు. ఇవి చూస్తున్నారు కదా, 9 గ్రామ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇవి తీసుకుందాం అనుకున్నాను కానీ నా చెవులకి బాగా వేలాడేస్తున్నాయి అన్నమాట. స్టోన్ వర్క్ ఎక్కువ ఉంది. కొంచెం మంచిగా తీసుకుందాం అని అనుకున్నా అదేంటోనండి నా చెవులకి అసలు వెయిట్ ఎక్కువ ఉంటే సెట్ అవ్వవు. మళ్ళీ వేరే మోడల్ చూపిస్తున్నారు. ఇలా చాలానే ట్రై చేసాం. కొంచెం వెయిట్ ఎక్కువైనా నాకు నచ్చినవి ఉన్నాయి. మా వారు కూడా తీసుకోమంటున్నారు, కానీ నా చెవులకి పెట్టుకుంటే అవి వేలాడేస్తున్నాయి. ఎలాంటప్పుడే అనిపిస్తుంది నా చెవులు కొంచెం పెద్దవిగా ఉంటే బాగుండు అని. ఫైనల్లీ 4 గ్రామ్స్లో నా చెవులకి సూట్ అయ్యేవి తీసుకున్నాను. పాపం మా వారు ఆ రోజంతా మాతోనే ఉండిపోయారు. కాసేపు మా ఫ్రెండ్తో అలా టైం స్పెండ్ చేశాను అనమాట. ఫైనల్గా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. మా వారు బిల్ పే చేస్తున్నారు. నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. అత్తయ్య నాయుడు జ్యువెలరీ షాప్లో సిల్వర్ తీసుకుంటామన్నారు, అందుకు వెళ్తున్నాం అన్నమాట. సిఎంఆర్లో shopping చేసేటప్పుడు ఫ్రెష్ అయ్యి వస్తానన్నాడు మా మామయ్య. అక్కడ shopping అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చాడు. టైం కూడా ఈవినింగ్ 4 అలా అయిపోతుంది. సో మా సిస్టర్ ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా. మామయ్య తనని ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చారన్నమాట. వాళ్ళిద్దరి దగ్గర జోక్ ఏంటంటే, బేసిక్గా గోల్డ్ కొనమంటే మగవాళ్ళే ఆడవాళ్ళకి బిస్కెట్స్ వేస్తారు కదా, కానీ ఇక్కడ మా సిస్టర్ మాత్రం మా మామయ్యకి కౌంటర్ వేసింది. సో అలా అక్కడ చిన్న ఫన్ అయింది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారన్నమాట. ఇంకా షాప్ లోపలికి అయితే వచ్చేసాం. ఈ స్టార్టింగ్ ఎంట్రన్స్లో మొత్తం గోల్డ్ సెక్షన్ అన్నమాట. సిల్వర్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో పైకి వెళ్తున్నాం చూడడానికి. మాకు లోపలికి రావడానికి అక్కడ మన మామయ్య వాళ్ళు వెళ్ళే దగ్గర లేట్ అయింది కదా, అత్తయ్య వాళ్ళు ముందుగా వచ్చి అష్టలక్ష్మి చెంబు చూస్తున్నారన్నమాట. అమ్మవారికి కలసం పెట్టడానికి అత్తయ్య చెంబు తీసుకుంటున్నారు. ఈ చెంబు చూడండి, కొంచెం సైజు చిన్నదిగా ఉన్నా సరే మోడల్ బాగుంది చూడడానికి. నెక్స్ట్ ఈ చెంబు కూడా చూడండి, డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఇంకొకటి అష్టలక్ష్మిలు వచ్చి ఉంటుంది కదా, ఈ చెంబు కూడా చూస్తున్నాం. అలా కొన్ని మోడల్స్ చూపించారు. ఫైనల్గా ఒక చెంబు అయితే సెలెక్ట్ చేసామన్నమాట. నెక్స్ట్ ఇంకా అమ్మవారి కాసు కూడా అక్కడే తీసేసుకున్నాం. ఫైనల్గా పైన బిల్ చేసేసుకొని కిందకు వచ్చేసాం అన్నమాట.
ఇంకా ఈవినింగ్ అలా టీ టైం అయింది. షాప్లోనే అత్తయ్య వాళ్ళు కాఫీ తాగుతున్నారు. ఇంకా ఆ రోజుకి shopping కంప్లీట్ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాం. శారీస్ అందరికీ తీసుకోలేదు కదా, మళ్ళీ 2 డేస్ తర్వాత షాపింగ్కి వచ్చాం. ఇప్పుడు శ్రీ సత్య షాపింగ్ మాల్కి వచ్చాం. బేసిక్గా మనం ఏదైనా ఒక ప్లేస్కి అంటే ఒక వస్తువు కావాలి అంటే పలానా షాప్కి వెళ్తే బాగుంటుంది అనుకుంటాం కదా. అలా మేము బట్టల విషయంలో ఎన్ని షాప్స్లో చూసి వచ్చినా ఫైనల్గా శ్రీ సత్య షాప్లో మాత్రమే నచ్చుతాయి. చూస్తున్నారుగా, తన పేరు సురేష్ అండి. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ మాకు నచ్చినట్లుగా తనే చూపిస్తూ ఉంటారు. మ్యాక్సిమం తనకి తెలుసు అన్నమాట, మేము ఎప్పుడు వెళ్ళినా తనే చూపిస్తూ ఉంటారు కాబట్టి అప్పుడు మోడల్ ఏది వస్తుందో అదే చూపిస్తూ ఉంటాడు. వెళ్ళిన కస్టమర్స్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలుసు తనకి. ఇంకా అలా ఒక్కొక్క శారీ చూస్తున్నాం. అక్కడ ఒక్కొక్కరు ఎవరికి నచ్చిన శారీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. అక్కడ గోల ఏంటంటే అందరం సెలెక్ట్ చేసుకున్నది లావెండర్ కలర్లోనే. ఆ శారీ మోడల్స్ వేరైనా అందరికీ ఆ లావెండర్ కలర్లోనే నచ్చినాయి అన్నమాట. లాస్ట్లో అందరం సెలెక్ట్ చేసినవి చూసుకుంటే ఒకే కలర్ వచ్చినాయి అన్నమాట. చూసి నవ్వుకుంటున్నాం. ఫైనల్గా ఇంకా మాకు నచ్చిన శారీస్ తీసేసుకున్నాం. శారీ shopping కూడా అయిపోయింది. ఇంకా బిల్ పే చేసేసి వచ్చేస్తున్నాం. మా శ్రావణ మాసం shopping ఎలా జరిగిందండి? ఇంక ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.